జై శ్రీమన్నారాయణ. ధనత్రయోదశి లేదా danteras అని చెప్పి అంటాం. అనగానే మనలో చాలామందికి ఠక్కున ఏం గుర్తొస్తుందంటే బంగారం, బంగారం, బంగారం కొనాలి, బంగారం దుకాణాల మీద ఎగబడాలి. ఇది మనలో చాలామందికి గుర్తొచ్చే విధంగా గత పది పదిహేను ఏళ్లుగా మార్కెటింగ్ మాయాజాలము, బంగారం దుకాణాల వాళ్ళు వీళ్ళందరూ కలిసి చేసినటువంటి పని. నిజానికండి danteras రోజు ఖచ్చితంగా బంగారం కొనాలి అన్నటువంటి నియమ నిబంధనలు ఏవి కూడా శాస్త్రంలో లేవు. కొంటారు డబ్బులున్న వాళ్ళు, బంగారం అవసరం ఉన్నవాళ్ళు, వాళ్ళ పిల్ల పెళ్ళో లేదు ఇంకేదన్నా ఫంక్షనో ఏదో వస్తుంది అనుకోండి రాబోయే రోజుల్లో బంగారం కొనుక్కుంటారు. అంతే తప్ప ఖచ్చితంగా బంగారం కొనాలి, అప్పో సప్పో చేసి బంగారం కొనాలి, ఏదో బంగారం కొంటేనే మనకు మంచి జరుగుతుంది అన్న ఆలోచన కరెక్ట్ కాదు. మరి ఈ ధనత్రయోదశి దేని గురించి అంటే ముఖ్యంగా అండి ధన్వంతరి గురించి. ధన్వంతరి ఆరోగ్య ప్రదాత. మన ఆయుర్వేదము అనగానే మనకు ఠక్కున గుర్తు రావాల్సింది ధనత్రయోదశి లేదు danteras సందర్భంగా మీ ఆరోగ్యము, మీ ఇంట్లో ఉన్న వాళ్ళ ఆరోగ్యము సంపూర్ణంగా బాగుపడాలి అని, మీరు సంపూర్ణంగా ఆరోగ్యవంతంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ భగవానుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ధన్వంతరి వైద్యో నారాయణో హరిహి అని చెప్పి అన్నారు. శాస్త్రం అన్నది వైద్యో నారాయణో హరిహి అని. ఎవరు ఈ హరి స్వరూపం ఏమిటి అంటే ధన్వంతరి స్వరూపం. అందుకే ఈరోజు చాలా చోట్ల అండి ధన్వంతరిని పూజిస్తూ ఉంటారు. మీలో చాలా మందికి తెలిసే ఉండొచ్చు, తెలియకపోతే తెలుసుకోండి. ఈరోజు అంటే ధన్వంతరి పేరు మీద రెండు వేల పదహారో సంవత్సరం నుంచి, అంటే నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత నేషనల్ ఆయుర్వేద డే అని ప్రకటించారు. అయితే కొన్ని లాజిస్టిక్స్ కారణాల వల్ల ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీని ధన్వంతరి పేరు మీదుగా ఆయుర్వేద డే అని చెప్పి పోయిన నెల జరుపుకున్నాం. దాదాపు ప్రతి సంవత్సరం నరేంద్ర మోదీ గారు ఆయుర్వేద డే నాడు ఏదైనా సరే ఒక మెసేజ్ ఇవ్వడము, ఒక చిన్న ఉపన్యాసం ఇవ్వడము, లేదు ట్విట్టర్ ద్వారా ధన్వంతరి భగవానుణ్ణి, ఆయుర్వేదాన్ని ఒకసారి తలుచుకోవడము, ఇవన్నీ చేస్తూ వస్తున్నారు. అంటే మన భారతీయత దాన్ని మనం కోల్పోవాల్సినటువంటి అవసరం లేదు. మన ఆయుర్వేదము, మన పూర్వీకులు వాళ్ళందరూ ఎలా జీవించి ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఈ అలోపతి విధానాలు ఇవన్నీ రాకముందు నుంచే మన భారతదేశంలో వందేళ్లకు పైగా జీవించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక మంచి జీవన విధానము, వైద్యులు, ఎన్నెన్నో మూలికలు, ఆకులు, వాటితో చేసినటువంటి వైద్యాలు ఎంతమందిని కాపాడి ఉంటాయి, ఎన్ని జనరేషన్స్ను కాపాడి ఉంటాయి ఆలోచించండి. అటువంటి వైద్య శాస్త్రం మన భారతదేశంలో ఉండేది. ఎవరు ఆద్యులు అంటే ధన్వంతరి భగవానుడు. అదిగో వారిని తలుచుకునేటటువంటి రోజు ధనత్రయోదశి. ధన్వంతరి భగవానుణ్ణి స్మరించడము, వైద్యులకు నమస్కరించడము, వైద్యుణ్ణి స్మరించడము, ధన్వంతరికి సంబంధించిన స్తోత్రాలు ఏమైనా ఉంటే వాటిని చదువుకోవడము, ధన్వంతరి విగ్రహాలు ప్రతిష్ఠింపబడిన ఆలయాలకు వెళ్ళి దగ్గరలో ఉంటే అక్కడ ధన్వంతరి భగవానుణ్ణి దర్శించుకోవడము, ఇది పరిపాటి. మీరు కూడా అండి ఈ ధనత్రయోదశి నాడు ధన్వంతరికి సంబంధించిన మంత్రాన్ని స్మరించండి. ఓం వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. ఇది. అలాగే అచ్యుతానంత గోవింద విష్ణో నారాయణామృత రోగాన్మే నాశయా శేషాన్ ఆశు ధన్వంతరే హరే, ఇది ఒక మంత్రం. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశ హస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే స్వాహ అని కూడా చదువుతూ ఉంటారు. నేను మొదట చదివింది ధన్వంతరి గాయత్రి, ఓం వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్ అనేది. ఇలా ధన్వంతరి భగవానుణ్ణి పూజించడం అన్నది ధన్తేరస్ నాడు చేయవలసినటువంటి కార్యక్రమాలలో అత్యంత కీలకమైన కార్యక్రమం. మనం దాన్ని వదిలేసి బంగారం కొందామా వెండి కొందామా, బంగారమా వెండా అని చెప్పి మనం మార్కెటింగ్ మాయాజాలంలో పడి బంగారం దుకాణాల మీద పడి అక్కడ కూర్చొని కనీసం ఒక్క గ్రామైనా కొందాం, రెండు గ్రాములైనా కొందాం, తులమైనా కొందాం, ఈ టైపులో వెళితే సామాన్యుని పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. బంగారం ధరలు ఆకాశాన్ని అంటే లక్షా ముప్పై ఐదు వేల రూపాయలు ఉందండి తులం బంగారము. అంటే చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి బంగారం వెళ్ళిపోయింది. సరే, దానికి చాలా కారణాలు ఉన్నాయి, టెక్నికల్ కారణాలు అవన్నీ చాలా ఉన్నాయి, దాన్ని విశ్లేషించేటటువంటి వీడియో కాదు ఇది. అలాగే ఇప్పుడు ట్రేడింగ్ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు. అంటే బంగారాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా, ఒక స్టాక్ లాగా కొనాలి అని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి కూడా కాదు నేను చెప్పేది. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు ధర తగ్గింది, ఎప్పుడు పెరుగుతోంది, ఏం చేయాలి, ఎన్ని రోజులు హోల్డ్ చేయాలి, అదంతా కూడా ఒక టెక్నికల్ అనాలిసిస్, మార్కెటింగ్ అనాలిసిస్, అదంతా కూడా ఫినాన్షియల్ ఆస్పెక్ట్స్ అనమాట. వాళ్ళ గురించి కూడా నేను చెప్పట్లా, సామాన్యుడి గురించి మాట్లాడుతూ ఉన్నాను. దీపావళి పండగ భారతదేశంలోని చాలా చోట్ల ఐదు రోజుల పాటు చేస్తారు. ఆ ఐదు రోజులలో మొట్టమొదటి రోజు ధనత్రయోదశి బహుళ పక్షంలో వస్తుంది. అంటే అమావాస్యకు ముందు వచ్చే త్రయోదశి ధనత్రయోదశి. మనకు శాస్త్రంలో చెప్పినది ఏమిటి అంటే ఈ కృష్ణ త్రయోదశి లేదా బహుళ త్రయోదశి లేదా ధనత్రయోదశి, ఆశ్వయుజ మాసంలో వచ్చే త్రయోదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి దగ్గరలో ఉండే నదికి వెళ్ళి స్నానం చేయడం గాని, లేదు సముద్ర స్నానం చేయడం గాని పరిపాటి. అలాగే ఇళ్లల్లో, లేదు నదీ తీరాలలో గాని, సముద్ర తీరాలలో గాని, లేదు ఆసుపత్రుల్లో గాని తూర్పు దిక్కున కలశ స్థాపన చేసి ధన్వంతరికి పూజ చేస్తారు. ధన్వంతరిని ఆవాహన చేసి పూజ చేస్తారు. ధన్వంతరిని ధ్యానించి యథాశక్తి షోడశోపచార సహితంగా పురుష సూక్త విధానంతో అర్చన చేస్తారు. అలాగే మత్స్య పురాణాంతర్గతమైన స్తోత్రాన్ని పఠిస్తారు. గరుడ పురాణాంతర్గతమైన ధన్వంతరి సారథ వ్రత కథను పారాయణం చేస్తారు. కొన్ని చోట్ల వ్రతం సమాప్తమైన తర్వాత ఆ గ్రామాలలో ఉండే వైద్యులకు, పెద్దలకు దక్షిణ తాంబూలాదులు సమర్పిస్తారు. మంచి నెయ్యి వేసి తయారు చేసిన పెసర పులగాన్ని నివేదన చేసి ఆ తర్వాత భోజనం చేస్తారు. ఇట్లా కొన్ని చోట్ల ధన్వంతరి వ్రతాన్ని చేస్తారు. ముఖ్యంగా వైద్యుల పట్ల కృతజ్ఞతగా ఉండే రోజుగా ధనత్రయోదశిని మనం గుర్తిస్తే మంచిది. అలాగే ధన్వంతరికి సంబంధించిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి. ప్రత్యేకంగా దేవాలయాలు కొన్ని చోట్ల ఉంటే, కొన్ని పెద్ద పెద్ద దేవాలయాలలో ధన్వంతరికి సంబంధించిన విగ్రహ ప్రతిష్టాపన జరిగి చాలా చాలా పురాతనమైన దేవాలయాలుగా ఉన్నాయి. ఉదాహరణకు నాకు ఠక్కున గుర్తొచ్చేది ఏమిటి అంటే శ్రీరంగం దేవాలయం. అందులో ధన్వంతరి సన్నిధి అని ఉంటుంది. అక్కడ ధనత్రయోదశి నాడు చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తారు. అలాగే శ్రీరంగానికి వెళ్లేవాళ్లు ధన్వంతరి సన్నిధి దగ్గరికి వెళ్ళి అక్కడ అర్చన, పూజాదికాలు ఇలాంటివి చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళ అనారోగ్యం పోవడానికి కావచ్చు, వాళ్లకు బాగా కావాల్సిన వాళ్ళ అనారోగ్యాన్ని పోగొట్టుకోవడం కోసం కావచ్చు. అలా శ్రీరంగంలో ఉన్నటువంటి దేవాలయంలో ఒక ఉప ఆలయంగా ధన్వంతరి సన్నిధి ఉంటుంది. అలాగే కేరళలో తొట్టువ ధన్వంతరి దేవాలయం అని చెప్పి ఉంటుంది. అక్కడ ఆరడుగుల ఎత్తున తూర్పు ముఖంగా ధన్వంతరి భగవానుని విగ్రహం ఉంటుంది. కుడి చేతిలో అమృత కలశాన్ని పట్టుకుని ధన్వంతరి భగవానుడు ఉంటాడు. నాలుగు చేతులతో భాసిస్తూ ఉంటాడు. శంకుచక్రాలు ఉంటాయి, అమృత కలశము ఉంటుంది. ముఖ్యంగా కేరళ అనగానే అండి మనకు ఆయుర్వేద ప్రధానమైనటువంటి రాష్ట్రంగా మనకు కనిపిస్తుంది. మన భారతదేశంలోని చాలా చోట్ల, చాలా చాలా రాష్ట్రాలలో ఆయుర్వేదానికి సంబంధించి ఉపయోగము అవన్నీ బాగా తగ్గిపోయినప్పటికీ కేరళలో మనం చూడొచ్చు. ఇప్పటికీ కేరళకు విదేశీయులు కూడా చాలామంది ఆయుర్వేద వైద్యాన్ని చేయించుకోవడానికి వస్తూ ఉంటారు. కేరళలో ధన్వంతరి భగవానుణ్ణి ప్రధానంగా పూజిస్తారు వైద్యులందరూ కూడా. ఇదిగో ఈ ధనత్రయోదశి నాడు ప్రత్యేకమైన పూజాదికాలు ఇవన్నీ నిర్వహిస్తారు. అలాగే deepawali ప్రారంభమయ్యింది అనగానే లక్ష్మీదేవి పూజలు ప్రారంభమయ్యాయి అని చెప్పి కూడా అర్థం. చాలా చోట్ల వైశ్యులు ఈ deepawali ఐదు రోజుల పాటు లక్ష్మీదేవికి పూజాదికాలు నిర్వహిస్తారు. ధనత్రయోదశి నాడు కూడా లక్ష్మీదేవిని పూజించడం అనేది చాలా చోట్ల పూజలో ఒక భాగంగా ఉంటుంది. అలాగే మరికొన్ని చోట్ల ఉత్తర భారతదేశంలో త్రయోదశి కాబట్టి సాయంత్రం ప్రదోష కాలంలో శివార్చన చేస్తారు. ఇది కొన్ని చోట్ల ఉంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, మా ఇంటికి దగ్గరలో ఉండే దేవాలయంలో, అది ఉత్తర భారతదేశానికి చెందిన దేవాలయము, ప్రత్యేకమైన లక్ష్మీ పూజ ఉంది. ప్రదోష కాలంలో శివాభిషేకము ఉంది, శ్రీకృష్ణునికి సంబంధించిన పూజ ఉంది. ఇవన్నీ ధనత్రయోదశి నాడు వారు చేస్తారు. అంటే మన భారతదేశంలోని రకరకాల ప్రాంతాలలో రకరకాల ఆచారాలు, పద్ధతులు అవన్నీ ఉంటాయి, మనకు తెలుసు. కానీ ప్రధానంగా అత్యధిక శాతం పూజించేది, పూజించవలసినది ఎవరిని అంటే అంటే ఈ రోజుకే ప్రత్యేకంగా ధన్వంతరి వైద్యుడు. వైద్యుణ్ణి నారాయణ స్వరూపంగా మనం భావిస్తాం. ధన్వంతరి అమృత కలశాన్ని పట్టుకుని క్షీరసాగర మథనంలో ఉద్భవించాడు అన్న గాథ మనలో చాలా మందికి తెలుసు. అందుకే ధన్వంతరి అనగానే ఆ విగ్రహాన్ని మనం చూస్తే కుడి చేతిలో సుధా కలశం ఉంటుంది. ఇక అమృతం అనగానే అది సర్వరోగ నివారిణి మనకు తెలుసు, మనం చదువుకున్నాం, విన్నాం. దేవతలను అమరులుగా చేసినటువంటిది అమృతము. వాళ్లకు వయసు పెరగదు, అనారోగ్య సమస్యలు లేవు, చావు రాదు. అటువంటిది అమృతం. అటువంటిది ధన్వంతరి తీసుకొని వచ్చాడు, ఉద్భవించాడు. అదిగో ఆయనను, ఆ ధన్వంతరిని పూజించి, ఇదిగో అయ్యా మాకు కూడా ఫలానా అనారోగ్య సమస్యలున్నాయి పోగొట్టు అని కోరుకోవడం, లేదు మా ఇంట్లో వాళ్లకు, మాకు బాగా తెలిసిన వాళ్లకు రకరకాల అనారోగ్య సమస్యలున్నాయి వాటిని తీర్చు స్వామి అని చెప్పి భక్తిగా నమస్కరించడం, ఇదిగో నిన్ను గుర్తు చేసుకుంటున్నాము అని నమస్కరించడం. అట్లా ధనత్రయోదశిని ఉపయోగించుకుంటే మంచిది. అలా కాకుండా పొలోమని అందరూ బంగారం దుకాణాల మీద పడితే అసలే లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు ఉంది. ఏం లేదండి, వ్యాపారులు ఎక్స్ప్లాయిట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారంతే గత కొన్ని సంవత్సరాలుగా. కొనొద్దు అని చెప్పి నేను చెప్పట్లేదండి, ఎవరిని నేనేం డిస్కరేజ్ చేయట్లా. మీ ఇంట్లో ఏదైనా పెళ్ళి ఉంది, కొనుక్కోండి హ్యాపీగా, ఎంత కొనాలో అంత కొనుక్కోండి. లేదు మీ దగ్గర బాగా డబ్బులున్నాయి, నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకోదలుచుకున్నాను, ఆనందంగా కొనుక్కోండి, ఎవ్వరూ ఆపరు. పైగా బంగారం ధర తగ్గిందా లేదా అది కూడా చూసుకొని కొనాల్సినటువంటి టైం అండి ఇది. లేదు నేను కొంటాను, ఇన్వెస్ట్ చేస్తాను అన్నారనుకోండి, ఇక వాళ్ళు ఎలాగూ ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం వెళ్తూ ఉంటారు. సో వాళ్ళకి మనం చెప్పేది ఏం లేదు ఈ వీడియోలో. ఇంకో రహస్యం చెప్పనా, కేవలం బంగారం వెండి వీటిని మాత్రమే కొనడం గురించి మాట్లాడలేదండి శాస్త్రం. లక్ష్మీదేవి గురించి మాట్లాడుతూ ఇంటికి కొత్త పాత్రలు కొనుక్కురావడము శుభప్రదము అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అమృత కలశంతో ధన్వంతరి క్షీరసాగరం నుంచి ఉద్భవించాడు కదా. సో కొత్త పాత్రలను ఇంటికి తీసుకొని రావడాన్ని కూడా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. ఇత్తడిని ధన్వంతరికి ప్రీతికరమైనటువంటి లోహంగా భావిస్తారు. ధనత్రయోదశి నాడు వాళ్ళ ఇంటి అవసరాన్ని బట్టి ఇత్తడి పాత్రలు కొనడము అలాంటివి కూడా నేను కొన్ని చోట్ల చూశాను. అలా కొన్ని కొత్త పాత్రలు తెచ్చుకున్నా వాళ్ళ ఇంట్లో ఆరోగ్యము బాగుపడుతుందని, అదృష్టం వస్తుందని, సంపద పెరుగుతుందని చెప్పి నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరు బంగారం వెండి కొనాలి అనంటే అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు కదండి. కొంతమంది అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైన గవ్వలను కొనుక్కొని వస్తారు. వాటిని పూజా మందిరంలో ఉంచి లక్ష్మీదేవికి నమస్కరిస్తూ ఉంటారు. ఎందుకు గవ్వలు లక్ష్మీదేవి అన్నటువంటిది కూడా నేను ప్రత్యేకమైన ఒక వీడియో చేయడం జరిగింది ఇదివరలో. కాబట్టి ధనత్రయోదశి నాడు బంగారం కొనలేకపోయామే, వెండి కొనలేకపోయామే అని ఎవరు దిగులు పడాల్సిన అవసరం లేదు. అదిగో మా పక్కింటి వాళ్ళు కొన్నారు, అదిగో మా వెనకింటి వాళ్ళు కొన్నారు, ఇదిగో సెలబ్రిటీలు కొని వీడియోలు పెడుతున్నారు, అయ్యో వాళ్ళకే అదృష్టం పడుతోంది, మాకేమీ అదృష్టం పట్టట్లేదు, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం దక్కడం లేదు, ఆరోగ్యాలు కూడా అంతంత మాత్రమే, ఇలా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ధన్వంతరి భగవానుడిని పూజించండి, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీదేవికి నమస్కరించండి, లక్ష్మీదేవి స్తోత్రాలు చదువుకోండి. ఈ దీపావళి ఐదు రోజుల పాటు ప్రతిరోజు ఏదో ఒక రకంగా ప్రత్యేకంగా భగవానుణ్ణి అర్చించే ప్రయత్నం చేయండి. భక్తితో సాధించలేనిది అంటూ ఏమీ లేదు అని ఎందరో భక్తులు ఇదివరలో నిరూపించారు. ఆ కోణంలో ఆలోచించండి. నేను మీకు అక్షయ తృతీయ నాడు కూడా ఒక ప్రత్యేకమైన వీడియో చేశాను దీనికి సంబంధించి. ఆ రోజు చెప్పాను, ఎవరైనా వాళ్ళ ఇంట్లో వివాహాలు ఇతర శుభకార్యాలు ఉంటే బంగారం కొనాలి అనుకుంటే ఏ రకమైన పంచాంగము, ఈరోజు మంచి రోజా కాదా, ముహూర్తాలు గట్రా ఏమీ చూసుకోకుండా డైరెక్ట్గా షాపుకు వెళ్ళి కొనగలిగేటటువంటి రోజు అక్షయ తృతీయ. అలా దాన్ని చూడాలే తప్ప ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అక్షయ తృతీయ నాడు బంగారం దుకాణాల మీద పడి ఏదో ఇంత బంగారం కొనుక్కు రావాలి అని చెప్పి ఎప్పుడు చెప్పాలి. అవసరం ఉన్నవాళ్ళు, అవసరం లేని వాళ్ళు అందరూ వెళ్ళి కొనండి అని చెప్పి చెప్పలేదు. అవసరం ఉన్న వాళ్లకు ఏ ముహూర్తము చూసుకోకుండా వెళ్ళి బంగారం కొనగలిగే రోజు అన్నట్టుగా చెప్పారు. నిజానికి అక్షయ తృతీయ నాడు కూడా నేను మాట్లాడాను, పరశురామ జయంతి అని చెప్పి చేస్తారు ఆ రోజు. ఇలా ఇతరమైనటువంటి చాలా ఉన్నాయండి. మార్కెటింగ్ మాయాజాలం వల్ల అసలైనవన్నీ పక్కకు పోయి కేవలం బంగారాలు, వెండి కొనడాలు దానికి సంబంధించినవే ఎక్కువగా హైలైట్ అవుతూ ఉన్నాయి. అందుకని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను.